Hi friends, welcome to Srikanth Mototech. Friends, నిన్న బజాజ్ కంపెనీ నుంచి Freedom one twenty five C N G vehicle అయితే లాంచ్ అయిపోయింది. దానికి సంబంధించినటువంటి ప్రైస్ అండ్ స్పెసిఫికేషన్ వీడియో నేను నిన్న చేసి పెట్టినప్పుడు కింద కామెంట్ సెక్షన్లో లాట్ ఆఫ్ డౌట్స్ అయితే అడిగారు. సో దాని గురించి తెలుసుకునే క్రమంలో నాకు కూడా చాలా ఎగ్జైట్గా అనిపించింది. అదేంటంటే సిఎన్జికి అండ్ పెట్రోల్కి మధ్య ప్రైస్ డిఫరెన్స్ ఎలా ఉంటుంది, మైలేజ్ డిఫరెన్స్ ఎలా ఉంటుంది, అండ్ మనకి సిఎన్జి అనేది ఒక టూ కేజెస్ సిలిండర్లో ఫిల్ చేసి దాన్ని తీసుకెళ్ళి సీట్ కింద పెడుతున్నారు కాబట్టి యాక్సిడెంట్స్ అయినప్పుడు పేలిపోయే అవకాశం ఏదైనా ఉంటుందా అనే దాని గురించి ఇలా కొన్ని ఉన్నాయి. బైక్స్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి అండ్ సిఎన్జి స్టేషన్స్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి, ఎంత పొల్యూషన్ ఇది వదిలిపెడుతుంది, ఇలా ఇవన్నీ మీకు అర్థమయ్యేలాగా ఒక మంచి వీడియో చేద్దాం అనుకుని ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఈ వీడియో చాలా బాగుంటుంది, చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. గాయస్, మీరు కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మంచి మంచి టూ వీలర్ కంటెంట్ ఎప్పటికప్పుడు వస్తుంది, మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తుంటాను. సో ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా ఫస్ట్ పాయింట్ గురించి మాట్లాడుకున్నట్లయితే సిఎన్జికి పెట్రోల్కి మధ్య ప్రైస్ డిఫరెన్స్ ఎంత ఉంటుంది, మైలేజ్ డిఫరెన్స్ ఎంత ఉంటుంది అనే దాని గురించి మాట్లాడుకుందాం. ప్రజెంట్ ఇండియన్ మార్కెట్లో ఒక కేజీ సిఎన్జి వచ్చి తొంభై రూపాయలు పడుతుంది. అండ్ మనకి ప్రజెంట్ పెట్రోల్ వచ్చేసరికి నూట ఐదు రూపాయల నుంచి నూట పది రూపాయల దాకా ఉంది ఒక లీటర్. సో ఈ రెండింటికి మధ్య ఆల్మోస్ట్ మనకి పదిహేను నుంచి ఇరవై రూపాయల దాకా ప్రైస్ డిఫరెన్స్ అయితే వస్తుంది. అండ్ మనకి పెట్రోల్ ద్వారా Freedom one twenty five C C bike మనకి సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్ల మైలేజ్ ఆఫర్ చేస్తుందని కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. అండ్ సిఎన్జి ద్వారా అయితే మాత్రం నూట ఒక్క కిలోమీటర్లు, ఒక కేజీ సిఎన్జికి నూట ఒక్క కిలోమీటర్లు అయితే మాత్రం వెళ్తుందని చెప్తున్నారు. అంటే తొంభై రూపాయలకి సిఎన్జి ద్వారా నూట ఒక్క కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే ఒక లీటర్ పెట్రోల్ నూట పది రూపాయలకి మనం కొట్టించుకొని అరవై ఐదు కిలోమీటర్లు మాత్రమే మనం అయితే మాత్రం Freedom one twenty five C C bike ద్వారా ట్రావెల్ చేయొచ్చు అంట. సో క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే సిఎన్జి తోటి ఒక్క రూపాయికి ఒక కిలోమీటర్లు మనం ట్రావెల్ చేయగలం. అదే పెట్రోల్ తోటి అయినట్లయితే రెండు రూపాయలు పెడితే ఒక కిలోమీటర్ మనం ట్రావెల్ చేయగలం. ఫిఫ్టీ పర్సెంట్ కాస్ట్ లెస్ అవుతుంది కంపేర్ then petrol. చాలా మంచి గుడ్ మూవ్ అని చెప్పొచ్చు. ఇది చాలా మంచి విషయం. ఫ్యూచర్లో దీనివల్ల చాలా ఉపయోగాలు అయితే ఉంటాయి. సో బజాజ్ కంపెనీ ఇనిషియేటివ్ తీసుకొని మార్కెట్లోకి వరల్డ్స్ ఫస్ట్ సిఎన్జి వెహికల్ అయితే లాంచ్ చేసిందనమాట Freedom one twenty five C C రూపంలో. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి సిఎన్జి అనేది ఒక హైలీ ఫ్లేమబుల్ గ్యాస్ కదా. దీన్ని సిలిండర్ రూపంలో బైక్లో పెట్టినప్పుడు యాక్సిడెంట్స్ జరిగితే వెహికల్ పేలిపోయి మనకి హాని జరిగే ప్రమాదం లేదా అని చాలా మంది అడుగుతున్నారు. సో దీనికోసం బజాజ్ కంపెనీ ఏం ప్లాన్ చేశారంటే మనకి ట్రెలిస్ ఫ్రేమ్ అని ఒక రోబస్ట్ ఫ్రేమ్ అయితే మాత్రం చాసిస్ లాగా రెడీ చేసి సీట్ కింద ఆ ఫ్రేమ్ ఉంటుంది, ఆ ఫ్రేమ్ లోపల టూ కేజెస్ సిఎన్జి ట్యాంక్ అయితే అమర్చారన్నమాట. అలాగే బజాజ్ ఇంటర్నల్ టీము పదకొండు సేఫ్టీ టెస్టులు చేస్తే చక్కగా పాస్ అయిందని చెప్తున్నారు. సో ఆ సేఫ్టీ టెస్టులన్నీ కూడా మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటాయి చూడండి. Bajaj Freedom one twenty five C N G వెహికల్ని డ్రాప్ టెస్ట్ చేశారు. అండ్ ఒక హెవీ వెహికల్ ద్వారా ఫ్రంట్ నుంచి ఇంపాక్ట్ చేశారు అండ్ సైడ్ నుంచి బ్యాక్ సైడ్ నుంచి ఇంపాక్ట్ చేసినప్పుడు ఎక్కడా లీకేజ్ రాలేదని చెప్తున్నారు. సో మోర్ ఓవర్ ఒక పెద్ద ట్రక్ని ఈ వెహికల్ మీద నుంచి రన్ ఓవర్ పంపించినప్పుడు చక్కగా అయితే మాత్రం ఈ వెహికల్ పాస్ అయిపోయిందని చెప్తున్నారు ఆ టెస్ట్ని కూడా. అంటే ఎక్కడ కూడా టెలిస్ ఫ్రేమ్ అనేది బ్రేక్ అయిపోయి లోపల ఉన్న ట్యాంక్కి డ్యామేజ్ అయ్యి మనకి ప్రెజర్ బయటికి లీక్ అవ్వటం ఇలాంటివి అయితే ఏమీ లేదంట. సో ఇది చాలా గుడ్ మూవ్ అని చెప్పొచ్చు. సేఫ్టీ ఫీచర్స్ చాలా అవసరం ఎలక్ట్రికల్ వెహికల్స్ కావచ్చు అండ్ సిఎన్జి వెహికల్స్ కావచ్చు. సో మన థర్డ్ పాయింట్ వచ్చేసరికి సిఎన్జి స్టేషన్స్ అనేవి పెట్రోల్ బంక్స్ లాగా ప్రజెంట్ అవైలబుల్గా లేనప్పుడు ఈ వెహికల్ని మనం కొనుక్కోవచ్చు అని చాలా మంది అడుగుతున్నారు. రియల్ టైంలో సిఎన్జి వెహికల్ అంటే Freedom one twenty five C C vehicle ఎదుర్కొనేటువంటి అతి పెద్ద ఛాలెంజ్ ఇదన్నమాట. సో ప్రజెంట్ అయితే మాత్రం సిఎన్జి స్టేషన్స్ అయితే ఫిల్లింగ్ స్టేషన్స్ లేవు. హైదరాబాద్లో ఉన్నాయి అండ్ గుజరాత్, మహారాష్ట్రలో కూడా అక్కడక్కడ అవైలబుల్గా ఉన్నాయి. సో ఫ్యూచర్లో పెట్రోల్ బంకుల్లో పార్ట్నర్షిప్ తీసుకొని సిఎన్జి ఫిల్లింగ్ స్టేషన్ కూడా పెట్టే అవకాశం అయితే ఉంటుంది. సో అప్పటి వరకు అయితే మాత్రం కొన్ని ప్రాబ్లమ్స్ అయితే మనం ఫేస్ చేయాలి. అయినప్పటికీ Freedom one twenty five C C bike మీద ఎలాంటి ప్రాబ్లం పడకుండా two litres emergency petrol fuel tank కూడా తీసుకొచ్చారు కాబట్టి ఒకవేళ సిఎన్జి అవైలబుల్గా లేని ఏరియాస్లో కనుక ఈ వెహికల్ కొన్నట్లయితే పెట్రోల్ తోటి ట్రావెల్ చేస్తూ ఉండొచ్చు. మీకు ఒక డౌట్ రావచ్చు, సో లాంగ్ రైడ్కి వెళ్ళడానికి టూ లీటర్స్ సరిపోదు కదా అని. సో లాంగ్ రైడ్ వెళ్ళే బైక్ అయితే కాదన్నమాట మనకి Freedom one twenty five C C vehicle. ఇది ఒక చక్కని family commuter segment vehicle. So ఒక లీటరు లీటర్న్నర పెట్రోల్ తోటి డైలీ ఒక డెబ్బై ఎనభై కిలోమీటర్లు తిరిగే వాళ్ళకి ఈ వెహికల్ ఎంతగానో ఉపయోగపడుతుంది. సో సిఎన్జి వచ్చేలోపు పెట్రోల్ తోటి మేనేజ్ చేస్తూ ఉండొచ్చు అన్నమాట. సో మీ ఏరియాలో సిఎన్జి అవైలబిలిటీలోకి వచ్చినప్పుడు హ్యాపీగా మనకి ఇన్స్టెడ్ ఆఫ్ పెట్రోల్ సిఎన్జిని యూస్ చేసుకొని మనం అయితే మాత్రం హ్యాపీగా అయితే మాత్రం సర్వైవ్ అయితే అయిపోవచ్చు. సిఎన్జి ఫిల్లింగ్ స్టేషన్స్ అనేవి మనకి ప్రాక్టికల్ లైఫ్లోకి అవైలబిలిటీలో ఉండటానికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వన్ ఆర్ టూ ఇయర్స్ అయితే మాత్రం ఇక్కడ నుంచి చకచకా ఇంప్లిమెంటేషన్స్ జరిగితే మనకి పూర్తి అవైలబిలిటీలోకి అయితే రావచ్చు. అండ్ నాలుగో పాయింట్ వచ్చేసరికి సిఎన్జి బైక్స్ అనేవి ఎప్పుడు డెలివరీకి అవైలబుల్గా ఉంటాయి, అంటే ప్రతి ఏరియాలో ఎప్పుడు డెలివరీకి అవైలబుల్గా ఉంటాయి అని అడుగుతున్నారు. సో మనకి ప్రజెంట్ అయితే మాత్రం కంపెనీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే గుజరాత్ అండ్ మహారాష్ట్రలో బుక్ చేసుకున్న with in two or three డేస్లో అవైలబిలిటీ ఇచ్చేస్తామని, డెలివరీ ఇచ్చేస్తామని చెప్తున్నారు. మిగిలిన స్టేట్స్లో త్వరగా వెహికల్ని డెలివరీ ఇవ్వడానికి అయితే మాత్రం ట్రై చేస్తున్నామని చెప్తున్నారు. సో దీన్ని బట్టి చూస్తుంటే టూ are three months అయితే పట్టే అవకాశం అయితే ఉందన్నమాట అన్ని ఏరియాస్లోకి ఇది అవైలబిలిటీలోకి వచ్చే సమయానికి. సో ఫిఫ్త్ వన్ వచ్చేసరికి compare to the petrol bikes మనకి పొల్యూషన్ అనేది చాలా తక్కువ అయితే వస్తాయి. So twenty six percent less than pollution అయితే మాత్రం మనకి సిఎన్జి వెహికల్స్ ద్వారా రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇది ప్లానెట్కి ఎంతగానో మంచిది. పొల్యూషనే ఇవ్వకుండా రన్ అయ్యేటువంటి వెహికల్స్ మనకి బ్యాటరీ వెహికల్స్ అంటే ఎలక్ట్రికల్ వెహికల్స్, దాని తర్వాత సిఎన్జి వెహికల్స్ ఇంత తక్కువ పొల్యూషన్ ఇస్తున్నాయి కాబట్టి సో ఇది నెక్స్ట్ జనరేషన్కి ఎంతగానో ఉపయోగపడుతుంది అనమాట. సో మనం ఎంత ప్రివెంట్ చేస్తామో పొల్యూషన్ని మన జనరేషన్లో, ఇది నెక్స్ట్ జనరేషన్కి మనం నెక్స్ట్ జనరేషన్ మనం బతికించిన వాళ్ళం అవుతాం అనమాట. సో ఇవి ఖచ్చితంగా కూడా ముందు ముందుకు వెళ్ళాలి. సో ఎలక్ట్రానిక్ అండ్ సిఎన్జి వెహికల్సే ఉండాలి ఫ్యూచర్లో. పెట్రోల్ వెహికల్స్ అన్నీ కూడా పూర్తిగా అంతరించిపోవాలని అయితే నేను కోరుకుంటున్నాను. Because of మన నెక్స్ట్ జనరేషన్ కోసం మనమైతే మాత్రం ఈ హార్డ్ ట్యాకిల్స్ అయితే మాత్రం ఖచ్చితంగా దాటుకొని వెళ్ళాలి. సో ఇక మోర్ ఓవర్ మనం మాట్లాడుకోవాల్సింది ఈ వెహికల్ గురించి. ఈ వెహికల్లో చాలా మంచి ఫీచర్స్ అయితే ఉన్నాయి. సో ఇది మనకి డిస్క్ బ్రేకులతో ఆఫర్ చేస్తున్నారు, ఎల్ఈడి లైట్ తోటి ఆఫర్ చేస్తున్నారు. And back side monoshock suspension తోటి అయితే వస్తుంది. And back side one twenty section tyre తోటి అయితే ఆఫర్ చేస్తున్నారు. Digital console with Bluetooth connectivity అయితే ఉంది. యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్తో కూడా వస్తుంది. అన్నిటికంటే మించి లాంగ్ సీట్తో వస్తుంది. వీటన్నిటికంటే మించి ఇది డ్యూయల్ ఫ్యూయల్ టెక్నాలజీతో వస్తుంది అనమాట. సో మనకి two litres petrol and two litres అంటే టూ కేజెస్ సిఎన్జి అయితే యూస్ చేస్తున్నారు కాబట్టి పెట్రోల్తో కూడా మనం మూవ్ ఆన్ అయితే అవ్వచ్చు. పెట్రోల్ అండ్ సిఎన్జిని మన వెహికల్లో కొట్టించుకోవడానికి ఒకే ప్లేస్ నుంచి కొట్టించుకున్నట్టు కనిపిస్తున్నప్పుడు కూడా టూ నాబ్స్ అయితే ఉన్నాయి. అండ్ వాటి ప్లేస్మెంట్స్ కూడా వేరుగా అయితే ఉన్నాయన్నమాట. సో అలాగే మనకి ట్రావెలింగ్లో ఉన్నప్పుడు అంటే రన్నింగ్లో ఉన్నప్పుడు డైరెక్ట్గా పెట్రోల్ నుంచి సిఎన్జికి, సిఎన్జి నుంచి పెట్రోల్లోకి వెళ్ళటానికి సింగిల్ సింగిల్ మనకి స్విచ్ తోటి అయితే మాత్రం వాళ్ళు ఇంప్లిమెంట్ అయితే చేయడం చాలా మంచిది. ఇది రన్నింగ్లో కూడా మనం చేసుకోవచ్చు. సో మనకి సిఎన్జి అయిపోతున్నప్పుడు పెట్రోల్లోకి ఈజీగా మూవ్ అయిపోవచ్చు అనమాట. సో ఇలాంటి మంచి మంచి ఫీచర్స్ తోటి మంచి కమ్యూటర్ సెగ్మెంట్ వెహికల్గా అండ్ చూడటానికి కూడా లుక్ వైజ్ చాలా బాగుంది. ఆల్మోస్ట్ సెవెన్ కలర్ ఆప్షన్స్లో దీన్ని అయితే తీసుకొచ్చేసారు. ఇలాంటి ఒక మంచి వెహికల్ని మార్కెట్లోకి తీసుకురావడం అనేది బజాజ్ కంపెనీ ఇనిషియేటివ్గా తీసుకొని ఒక మంచి రోల్ మోడల్గా తయారైందనమాట. నెక్స్ట్ మనకి ప్రతి కంపెనీ నుంచి సిఎన్జి వెహికల్స్ ఫ్యూచర్లో వస్తాయి. అండ్ ఇంకొక మంచి విషయం ఏంటంటే బజాజ్ కంపెనీ చాలా అట్రాక్టివ్ ప్రైజెస్లో అయితే మాత్రం ఈ మోడల్స్ని అయితే లాంచ్ చేశారు. బేసిక్ వేరియంట్ వచ్చేసరికి మనకి తొంభై ఐదు వేల రూపాయలు. ఇది మనకి ఓన్లీ డ్రమ్ బ్రేక్స్ అండ్ మనకి హాలోజిన్ బల్బ్ తోటి అయితే వస్తుందన్నమాట. రెండో వేరియంట్ వచ్చేసరికి లక్ష ఐదు వేల రూపాయలు అయితే ఉంది. ఇది మనకి ఎల్ఈడి హెడ్ ల్యాంప్ తోటి అండ్ డ్రమ్ బ్రేక్స్ తోటి అయితే వస్తుందన్నమాట. And last variant high end variant వచ్చేసరికి డిస్క్ బ్రేకులతోటి ఎల్ఈడి హెడ్ ల్యాంప్ తోటి అయితే వస్తుందన్నమాట. సో ఇది వచ్చేసరికి లక్ష పదివేల రూపాయలు అయితే పెట్టారు. చాలా మంచి ప్రైజెస్ అయితే పెట్టారు. ఇవన్నీ కూడా ex showroom prices. So showroom prices వచ్చేసరికి ఇంకొంచెం ఒక పదివేల నుంచి పదిహేను వేల రూపాయలు ఎక్స్ట్రా ఉండే అవకాశం అయితే ఉంది. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో ద్వారా చాలా వరకు మీ డౌట్స్ అన్ని క్లియర్ అయ్యాయని నేను అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అండ్ కొత్త కొత్త న్యూ అరైవల్స్ బైక్స్ కోసం, బైక్స్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి ఈ వీడియోని. ఇలాంటి మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth, signing off. Bye bye.